నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఒకటవ చరణం. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ దావీదు ఒక చక్కటి సందేశాన్ని మనకు ఇస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటను మనం జాగ్రత్తగా విందాం. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. దావీదు ఇలా రాస్తున్నాడంటే ఇతడేమి సిద్ధాంతాలను బోధించేవాడు కాదు, కానీ దావీదు రాసిన కీర్తనలో చాలా భాగం అతడు గొప్ప శ్రమలలో ఉండగానే రాసినవే. పెదవులతో స్తుతించడానికి, హృదయమంతటితో స్తుతించడానికి చాలా చాలా తేడా ఉంది. పొంగి పొర్లుతున్న హృదయంతో పాడడానికి, మామూలుగా ఏ భావం లేకుండా పాడడానికి చాలా చాలా తేడా ఉంది. కుక్క ఉండేది, ఆ కుక్క మాట వినేది కాదు. దాన్ని మరి కట్టి ఒక చిన్న దెబ్బలు కొట్టినప్పుడు అది మరి కట్టినప్పుడు మమ్మల్ని చూసి చూడలేనట్టుగా ఏదో చిన్నగా లేచి ఆ తోక ఊపుతూ ఉండేది. కొన్నాళ్ళు అయిన తర్వాత మేము ఊరు వెళ్ళి వచ్చేటప్పటికి అది మమ్మల్ని చూసి చాలా సంతోషపడేది. దాన్ని విప్పినప్పుడు మరింతగా గంతులు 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 వేసి మమ్మల్ని పట్టుకునేట్టుగా ఉండేది. కారణం ఏంటంటే, దాన్ని ఎప్పుడైతే మేము విడుదల చేసామో దానికి పట్టరాని సంతోషం అనేది దానికి మేము చూసేవాళ్ళం. దాని మనసంతటితో మా పట్ల ఏం చేసేదంటే గంతులు వేస్తూ తోక ఊపుతూ కృతజ్ఞత చూపించేదిగా ఉండేది. దేవుడు కూడా మన నుండి అదే ఆశిస్తున్నాడు. ఏదో అన్య మనస్కంగా ఏదో తోచినట్టుగా ఏమండి మనము ఆయన ఆరాధించకూడదు, కానీ హృదయపూర్వకంగా పూర్ణ హృదయంతో పొంగు వచ్చే స్తుతులు దేవుడు నీ ఎళ్ళ నా ఎళ్ళ కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ రోజు నుంచి అటువంటి సంపూర్ణ ఆరాధన, స్తుతి ఆరాధన ప్రభుకు అప్పగించేవారుగా, ప్రభుకు చెల్లించేవారుగా మనం ఉందాం. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.